ఈ గుణగానికి నేర్పియాలంట సివిల్ ఐడి ఎట్లా తీసుకునేది.
ఈ కనిపించేది civil I D office. Civil I D ఆఫీస్కి అయితే వచ్చేసాం. లోపల వెళ్ళంగానే నెంబర్ చెక్ చేసుకునే మిషన్లు ఇలా ఉంటాయి. కార్డులు తీసుకునే మిషన్లు ఇవన్నీ అనమాట. కార్డులు తీసుకుంటారు. సో నేనైతే కార్డు తీసేసుకున్నాను. సో ఇది లోపల సిట్టింగ్ ఏరియా సివిల్ ఐడి ఆఫీస్లో. సివిల్ ఐడి తీసుకుని బయటకు అయితే వచ్చేసాం.
Hello hi friends, welcome back to our channel. కొత్తగా నా వీడియో చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈరోజు అయితే సివిల్ ఐడి ఆఫీస్కి అయితే వెళ్తున్నాం అనమాట, సివిల్ ఐడి చేంజ్ చేసుకోవడానికి. సో హౌస్ బాయ్ డ్రైవర్ది ఇద్దరిది చేంజ్ చేసుకోవడానికి అయితే వెళ్తున్నాం. సో డ్రైవర్కి వానికి ఇంకొకరికి ఏంటంటే వానికి తెలియదు అనమాట. సో మా పెద్ద మేడం అనమాట, మా కఫీలు మా కఫీలు వాళ్ళమ్మ చెప్పారనమాట. సో వానికి కూడా నేర్పి ఎట్లా తీపియాలో అని చెప్పారనమాట. సో నేను ఈ ఇంట్లో ఆరు సంవత్సరాలుగా పనిచేసాను అనమాట. సో ఎప్పుడైనా సరే పని మనుషులకు కానీ డ్రైవర్లకు కానీ సివిల్ ఐడి అయిపోతే కనుక నన్నే పంపించారనమాట. సో ఈసారి వెళ్తే నేను ఇంటికి వెళ్తే వస్తానో రానో నాకైతే తెలీదు, నేనైతే ఖచ్చితంగా చెప్పలేను. నేను వచ్చా అని చెప్పలేను, రానని అని చెప్పలేను. ఇంటికి పోతే ఏమో నాకైతే తెలియదు ఏం జరుగుతుందో అని చెప్పిన మా కఫీల్కు. సరే అయితే అనేసి ఇంకా ఇంకో డ్రైవర్కి అయితే ఎట్లా ఉంటుంది ఏందని అన్ని సివిల్ ఐడి తీసేది అయితే చూపించమని చెప్పాడనమాట. ఇప్పుడైతే సివిల్ ఐడి ఆఫీస్కి అయితే వెళ్తున్నాం. ఈ గుండుగాన్ని వేసుకొని సివిల్ ఐడి ఈ గుండుగాన్ని సివిల్ ఐడి తీసుకురానికి అయితే పోతున్నాం. సివిల్ ఐడి ఎక్స్పైర్ అయితే అయిందనమాట. ఈ గుణగానికి నేర్పియాలంట సివిల్ ఐడి ఎట్లా తీసుకునేది. మా మేడం అయితే చెప్పింది అనమాట. మా మేడం కాదు, పెద్ద ముసిల్ది అనమాట, మా మేడం వాళ్ళ అత్త అనమాట. గుండుగాంది ఒకటి, రెండు సివిల్ ఐడి అయితే మాస్కరానికి అయితే వెళ్తున్నాం అనమాట. ఈ నుంచి పెద్ద దూరం ఏం కాదు, ఒక ఫిఫ్టీన్ కిలోమీటర్స్ అంతే. ఇది మెయిన్ హైవే, ముప్పై రోడ్ నెంబర్ హైవే అనమాట. ఇది ముందర బండి పోతుంది కదా, అది సౌదీ నుంచి అయితే కువైట్కి అయితే వచ్చింది అనమాట. ఇది సౌదీ నుంచి కువైట్కి వచ్చే రూట్ అనమాట, ముప్పై రోడ్ నెంబరు. మామంతగా ఇక్కడ ఎక్కడనో మూలన అయితే ఉంది సౌదీ రూట్లో. నలభై రోడ్ నెంబరు ముప్పై రోడ్ నెంబరు కలుసుకునే దగ్గర అయితుంది. ఇంకా ఈ నుంచి సౌదీ బార్డర్ ఒక ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది అంతే. ఇక్కడ రైట్ తీసుకుంటే ఫాయిల్, లెఫ్ట్ తీసుకుంటే సబియా. సబియాకి అయితే వెళ్తున్నాం అనమాట.
ఇప్పుడు కనపడే ఈ మాలు కొత్తగా పడింది అనమాట. So six months eight months అవుతుంది, వన్ ఇయర్ మరి తెలీదు పూర్తిగా. సో ఐకే ఇక్కడ లేదు, సిటీలో ఉన్నది.
ఇక్కడ ఐకే బోర్డు కనపడుతుందా?
సో ఈ మాల్ పడిన తర్వాత ఇక్కడ ఐకే కూడా పెట్టినారనమాట.
ఐకే బోర్డు
సో ఈ కనిపించేదంతా కొత్తగా పడింది అనమాట.
లైటింగ్ సరిగ్గా కనిపించట్లే.
ఇదిగో చూడండి, ఐకే అని పెద్ద పెద్ద అక్షరాలతో అక్కడ బోర్డు అయితే కనపడుతుంది. ఈ మాలంపడి ఈ రౌండ్ సర్కిల్లో చూడండి ఎన్ని మొక్కలు నాటారో, ముందైతే లేవన్నమాట.
అదిగో అదే కనపడేది సివిల్ ఐడి ఆఫీసు. ఇదిగో ఇదే సివిల్ ఐడి ఆఫీసు. మొత్తానికైతే సివిల్ ఐడి ఆఫీస్కి అయితే వచ్చేసాం అనమాట. సివిల్ ఐడి చేంజ్ చేసేది ఇక్కడనే అనమాట. లోపలికి వెళ్ళి చేంజ్ చేసుకోవచ్చా, కెమెరా తీసుకుని పోతే అలో లేదు. సో నేనైతే ఫోన్తో అయితే రికార్డ్ చేసా ఇక్కడ నుంచి. ఇది కెమెరా లోపల పెట్టిపోతా కార్లో.
సివిల్ ఐడి ఆఫీస్ లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ అనమాట ఇది. సో నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు వాయిస్ అయితే రికార్డ్ కాలేదు, మరి ఫోన్ ప్రాబ్లం ఏమో మరి ఏమో తెలీదు. సో లోపలికి వెళ్ళంగానే ఈ సివిల్ ఐడి నెంబర్లు చెక్ చేసుకునే మిషన్లు ఇవి. సో ఇక్కడ చూసుకుంటే ఇక్కడ కూడా ఉన్నాయి మిషన్లు, కొత్తవి కూడా ఉన్నాయి, ఇవి పాతవి. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క నెంబర్ ఉంటాయన్నమాట. ఇక్కడైతే మా నెంబర్లు లేవు. సో ఇక్కడైతే చెక్ చేసి వెళ్ళిపోతున్నాను. సో అక్కడి నుంచి అయితే వేరే ప్లేస్కి అయితే వచ్చాము. ఇక్కడ చూడండి సివిల్ ఐడి మిషన్లు మార్చుకునే మిషన్లు చూడండి వరుసగా ఉన్నాయి చక్కగా. సో నెంబర్లు ఉంటాయి కదా, ఈ యాభై ఒకటి, డెబ్బై రెండు, డెబ్బై నాలుగు, డెబ్బై ఒకటి, డెబ్బై ఇట్లా నెంబర్లు ఉన్నాయి కదా. ఇవేంటంటే సివిల్ ఐడి మిషన్లు అనమాట. మన సివిల్ ఐడి ఏ నెంబర్కి వచ్చేదో ఆ దాంట్లో మిషన్లోనే పెడితేనే వచ్చేది అనమాట. నేనైతే ఇప్పుడైతే సివిల్ ఐడి పెడుతున్నా చూడండి. ఇక్కడైతే ప్రాసెస్ జరుగుతుందని ఇక్కడ చూపెడుతుంది. ఇప్పుడైతే లోపల పాత సివిల్ ఐడి అయితే ఉందన్నమాట. కొత్తగా అన్ని డేటు అవన్నీ మారి బయటకు వస్తుంది అనమాట. మొత్తం అదే ప్రింట్ చేసుకుంటది. రెండు నిమిషాలు టైం పడుతుంది అనమాట. రిసీవ్ ఐడి అని ఇక్కడ నుంచి అయితే ఐడి తీసుకోవాలన్నమాట. సో పెట్టిన తర్వాత అయితే కొద్దిసేపటికి అయితే ఐడి వచ్చింది. ఇదిగో ఇక్కడ నుంచి అయితే ఐడి వచ్చింది చూడండి, తీసుకుంటున్నాను, ఐడి తీసుకున్నాను. సో ఇంకొక ఐడి అయితే వాడైతే పెడుతున్నాడు. వాడు ఎట్లా పెట్టాలో చూపి అంటే వానికైతే చూపెడుతున్నాను. వీడు చూడండి ఇప్పుడు ఇక్కడైతే ఐడి పెడుతున్నాడు. సో పాత సివిల్ ఐడి అయితే లోపల పెట్టాడు, ప్రాసెసింగ్ అయితే జరుగుతుందన్నమాట. సో ఆ సివిల్ ఐడి రాగానే మేము తీసుకొని బయటికి అయితే వెళ్తున్నాం. సో వెళ్ళేదారిలో ఇది సిట్టింగ్ ఏరియా అనమాట ఆఫీస్లోనే. ఈ కనిపించే అన్ని మిషన్లే అనమాట. సో ఒక్కొక్కరికి ఒక్కొక్క నెంబర్ వచ్చేది. సో మనం వెతుక్కొని మిషన్ దగ్గరికి పోయి పెట్టి తీసుకోవాలన్నమాట. సో మొత్తానికైతే సివిల్ ఐడీలు మార్చుకొని బయటికి అయితే వచ్చామన్నమాట. సో ఇప్పుడైతే ఇంటికి బయలుదేరాలి. పాత వాళ్ళకు ఎక్స్పైర్ అయిపోయిన తర్వాత అయితే మార్చుకోవడానికి ఇలా ఉంటుంది ప్రాసెస్. కొత్తగా వచ్చే వాళ్ళకి ఏంటంటే వాళ్ళ పాస్పోర్టు, వాళ్ళ కఫీల్ civil ఐడి, సో డీటెయిల్స్, అకామ కొట్టింది అవన్నీ కావాలన్నమాట ఫోటో. సో అవన్నీ తీసుకొని పోయిన తర్వాత అయితే వాళ్ళన్ని డీటెయిల్స్ అన్ని చెక్ చేసి ఇరవై దినార్లు కట్టించుకొని సో వాళ్ళకు కార్డు ఇచ్చారనమాట. అది మిషన్ లో పెడితే మన సివిల్ ఐడి కొత్తగా బయటకు అయితే వస్తుంది అనమాట. సో కొత్త వారికి ప్రాసెస్ ఇలా ఉంటుంది అనమాట. సో ఈ సివిల్ ఐడీలు అయితే తీసుకొని ఇంటికి అయితే బయలుదేరిపోతున్నాం. వీడియో తీరాని గోప్రో కెమెరా వానికి ఇచ్చేవాడు సరిగ్గా తీయలే, ఇది ఎట్లా యాంగిల్ ఎట్లా దూరం పెట్టరా మొత్తం అందరం కనపడతామని చెప్పి అయితే చెప్తున్నాం వానికి. సో మొత్తానికి అయితే ల్యాగ్ లేకోకుండా మా ఏరియాకి అయితే వచ్చేసాం అనమాట. సో మా ఇంటికి పోయి సో మేము పనిచేసే ఇంట్లో దివానీ అని ఉంటుంది అనమాట. అందులో ముస్తాఫా అనే అతను పనిచేసాడు. తనకైతే తీసుకెళ్ళి ఇదిగో ఈ సివిల్ ఐడి అయితే ఇస్తున్నాను.
రెండు
हाँ मुस्तफ़ा
ముస్తఫా
हाँ मुस्तफ़ा बता थे कुमार
మిగతా కలాస్ షూఫ్
सेम नहीं रे उसका उन्नीस तारीख में।
మిగతా కలాస్
ما يصير فيديو ما يصير.
بعد
شوف هذا هذا ما يشوف فيديو ما يصير ما يصير هذا شوف متى خلاص.
ثمانية ساعة
كمان هاتي فلوس انت.
إيه؟
ايه ثمانية فلوس.
كمان كمان هاتي فلوس يا جماعة لسه.
సివిల్ ఐడి అయితే తనకైతే ఇచ్చేసాను అనమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ما
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేంత వరకు బాబాయ్.